నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల మూడు వందల నలభై రెండు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల మూడు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఎనిమిది రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఆరు వందల యాభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఐదు వందల ఫిల్సు వద్ద సేలు అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల అరవై ఆరు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై వేల ఆరు వందల అరవై రూపాయలవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్